హాయ్ అండి, welcome to our channel Hansicherrycutefamily. Friends చూసారా సుప్పులు ఎంత రౌండ్ రౌండ్గా ఉన్నాయో? నేనే చేశాను అనుకుంటున్నారా? అస్సలు కాదండి, నేను ఆల్రెడీ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. సో ఆ వ్లాగ్ని అయితే మీకు షేర్ చేస్తున్నాను, చూడండి. ఇక్కడైతే మేము స్టార్ట్ అయిపోయాం, అన్ని లగేజెస్ అన్నీ కూడా సర్దేశాము, స్టార్ట్ అయ్యాం. ఇంకా క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఈలోగా ఒకసారి నేను మా మ్యాంగో చెట్టు చూద్దామని పైకి వెళ్ళానండి. ఇవన్నీ కూడా చూడండి, ఇప్పుడైతే ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి, ఇంకొంచెం పెరగాలి. బట్ ఎంత పెరిగినా కానీ అవి పెద్దవైతే అవ్వండి, ఇంచుమించు అదే సేమ్ సైజులోనే ఉంటాయి. బట్ పండితే చాలా స్వీట్ ఉంటాయి. అండ్ ఇప్పుడైతే క్యాబ్ వచ్చేసింది. ఇంకా అందరం కూడా లగేజ్ ప్యాక్ చేసేసి మంచిగా సెట్ చేసేసి ఇంకా స్టార్ట్ అవుతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి మా చెర్రీగాడు, అమ్మ నువ్వే మధ్యలో కూర్చో, నేనైతే మధ్యలో కూర్చోనని చెప్పి వాడు దిగి నాకు ప్లేస్ ఇచ్చాడు. సర్లే అని చెప్పి ఇంకా ఎక్కాము. బట్ పాపం వాడికే ఎండ తగిలేసిందండి, అందుకని మళ్ళీ వాడి ప్లేస్ నేను తీసుకున్నాను, వాడేం మధ్యలోకి వెళ్ళాడు. ఎప్పుడు కార్ ఎక్కగానే ఇంకా పడుకుంటాడండి వాడు. బట్ ఈసారేమో ఎందుకో తెలియదు కానీ ఎండ వల్ల అనుకుంటా పడుకోలేదు. బట్ లాస్ట్గా ఇంకా రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చింది అనగా పడుకున్నాడండి. పాపం ఇలా పడుకున్నాడా లేదో స్టేషన్ కూడా ఇంకా వచ్చేసింది. ఇంకేం చేయలేక లేపేసామన్నమాట. ఇంకా రైల్వే స్టేషన్లో దిగిన వెంటనే ఒకసారి నేమ్ చూపిస్తానని చెప్పినా సరే మా వాళ్ళకు ఉండే హడావిడికి అస్సలు ఆగరండి. సర్లే అని ఇంకా లోపలికి ఎంటర్ అయ్యాము. ఇక్కడైతే చెక్ చేస్తున్నారు, సెక్యూరిటీ చెక్ అనమాట. సో ఇది కూడా అయిపోయిన తర్వాత ఇంకా రైల్వే స్టేషన్లోకి ఎంటర్ అయ్యామండి. ఇంకా అక్కడ ఫుల్గా జనాలు ఉన్నారు, స్టేషన్ ప్లాట్ఫామ్ మొత్తం జనాలే ఉన్నారు. ఇంకా వెయిటింగ్ హాల్లోకి వెళ్దామని చూసాము. ఈ ఏసీ రూమ్స్ అన్నీ నిండిపోయి ఇంకా పక్కన ఇంకో రూమ్ ఉంది, నార్మల్ వెయిటింగ్ రూమ్. బట్ అక్కడికి వెళ్ళి చూస్తే అస్సలు బాగాలేదండి, అక్కడ స్మెల్ కూడా విపరీతంగా వస్తుంది. ఇంకా దానికంటే బయటనే బాగుందని చెప్పి మళ్ళీ బయటకు వచ్చి నిల్చున్నాం. అండ్ తర్వాత అయితే మా పిల్లలు ఇంకా స్టేషన్కి వచ్చారు అంటే ఇంకా వాళ్ళ నాన్న ఉంటే నా దగ్గర కొంచెం కంట్రోల్గా ఉంటారు, కానీ వాళ్ళ నాన్న ఉంటే అస్సలు కంట్రోల్గా ఉండరండి. ఇంకా ఏది కనిపిస్తే అది అడుగుతారు. ఈలోగా లస్సీలు కనిపించాయి, సర్లే అని ఇంకా లస్సీలు తీసుకున్నాము, వేడిగా ఉంది కదా అని. ఇంకా అందరం కూడా తాగేసాం. తాగేసిన వెంటనే మళ్ళీ ట్రైన్ కోసం చూస్తున్నాం. కనీసం కూర్చుందామన్నా కూడా ఎక్కడ ప్లేస్ దొరకలేదండి, అంతా ఫుల్గా ఉన్నారు జనాలు. సో ఈలోగా మాట్లాడుతూ ఉండగానే ఇంకా ట్రైన్ కూడా వచ్చేసిందండి. ట్రైన్ రాగానే ఇంకా నెమ్మదిగా ఎక్కాము, ట్వంటీ మినిట్స్ అవుతుంది కదా అని. ఇంకా ఎక్కగానే ఇంకా మా రెండు కోతులు ఉన్నాయి కదండి, అస్సలు నిలవవు, కాలు అస్సలు కింద నిలవవు. ఇంకా పైకి ఎక్కుతామని అలర్ట్ చేశారు. ఇంకా వాళ్ళ నాన్న ఇంకా ట్రైన్ ఎక్కగానే పైకి ఎక్కించారండి వాళ్ళని. ఇప్పుడు అక్కడైనా కుదురుగా కూర్చుంటారంటే అది కూడా ఉండదు, టూ మినిట్స్ అక్కడ కూర్చుంటారు, మళ్ళీ కింద దిగుతామంటారు. ఇంకా వా చెర్రిగాడంటే వాడికి తోడు మా హన్సీ కూడా. ఇక్కడ పిజ్జా చూడండి, ఆయనకి ఏవో ఆఫీస్లో పాయింట్స్ ఉన్నాయని చెప్పి ఆర్డర్ పెట్టారు. అది ఎలా ఉందంటే వాడు తెచ్చి ఇచ్చేటప్పటికే మొత్తం ముక్క ముక్కలు, వాడు బాగా డెలివరీ చేయలేదన్నమాట, పిచ్చి పిచ్చిగా తెచ్చాడు. ఇంకా సో మా ఆయన ఫొటోస్ తీసి మళ్ళీ కంప్లైంట్ చేస్తాడనమాట. ఇలాంటి వాటిలో మంచిగా ఫాస్ట్గా ఉంటాడు మా ఆయన.
అండ్ తర్వాత అయితే ఇంకా ఎక్కడ వాళ్ళం అక్కడ సెటిల్ అయ్యాము. ఇక్కడైతే సన్సెట్ చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది కదా. కార్ జర్నీ అయినా, ట్రైన్ జర్నీ అయినా, బస్ జర్నీ అయినా ఏదైనా సరే సన్సెట్ అండ్ సన్ రైజ్ ఈ రెండు టైమ్స్లో కూడా భలే ఉంటుంది చూస్తే. అండ్ తర్వాత అయితే ఇంకా వీళ్ళు పైన సెటిల్ అయ్యారండి. ఇంకా నేను కూడా సర్లే నిద్ర వస్తుందని చెప్పి, నిద్ర లేదు టూ డేస్ నుంచి అని చెప్పి పైకి వెళ్ళాను పడుకుందామని. బట్ ఎప్పుడైతే పైకి వెళ్ళానో ఇంకా వాళ్ళ ఆ రెండు కూతురు ఉన్నాయి కదా, వాళ్ళ హడావిడి చూస్తే నాకు ఇంకా టెన్షన్ తప్పితే ఇంకా నిద్ర ఏం వస్తుంది చెప్పండి. ఇలానే దిగుతూ ఉంటారు, ఎక్కుతూ ఉంటారు, వాళ్ళ ఇష్టం అనమాట. ఒక్క దగ్గర అయితే అస్సలు ఉండరండి. ఈమె చూడండి ఇంకా సెల్ పట్టుకొని ఇంకా సెటిల్ అయిపోయింది. తర్వాత ఒక పావు గంట అయ్యాక మళ్ళీ పిజ్జా స్టార్ట్ చేశారు. ఇంకా వాళ్ళ దగ్గర నేను కూడా చిన్న పీస్ తీసుకొని తినేసాను. ఇంకా ఫైనల్గా తిన్నాక పడుకోవడానికి సెటిల్ అయ్యారండి. బట్ ఇది పైన కదా మీరు పడిపోతారు, మిడిల్లో ఉండండి అని చెప్పి వాళ్ళకి మిడిల్లోకి పంపించాను. తర్వాత అయితే తర్వాత వాళ్ళ నాన్న వచ్చారు పైకి. అండ్ అంతే అండి, నైట్ జర్నీ అయిపోయింది. మళ్ళీ వైజాగ్ స్టేషన్ వచ్చేసింది, దిగాము. అండ్ ఇక్కడైతే ప్రీపెయిడ్ ఆటోస్ ఉంటాయి కదా, ఆటోస్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. ఆటో కూడా వచ్చేసింది. ఇంకా ఇక్కడ కూడా ఆటో ఎక్కామండి. ఇంకా స్టార్ట్ అయ్యాము కాంప్లెక్స్కి. అండ్ కాంప్లెక్స్కి వచ్చేసాం. ఇక్కడ మా ఆయన చిన్న పని ఉంది, మీరు ఫస్ట్ వెళ్ళి అక్కడ షాప్లో ఏమైనా తీసుకుంటానన్నారు కదా తీసుకోండి అని చెప్పి పంపించారు. ఆయన వచ్చేలోగా మేము అక్కడ మా తాతయ్య కోసం అని చెప్పి ఇంకా కేక్స్ అవి ఇవి తీసుకుంటున్నాము. సో ఇక్కడే రెడీ అయిపోయారు తినడానికి. ఇంకా మీరు బ్రష్లు చేయలేదు కదా ఆగండి అని చెప్పాను. అప్పుడు మార్నింగ్ టైం కూడా సిక్స్ సిక్స్ థర్టీ అంతే అయిందండి, పెద్దగా ఏం అవ్వలేదు. ఇంకా బస్సు ఎక్కిపోయాము, స్టార్ట్ అయ్యాము. ఫైనల్గా మా ఊరు వచ్చేసింది. ఇంకా మా ఊర్లో మా తమ్ముడికి ఫోన్ చేసేలాగా మా ఆయన గాబరా పడిపోయి ఆటో బుక్ చేసేసాడు రోడ్ పై నుంచి ఇంటికి. ఇల్లు కూడా వచ్చేసిందండి. అంతే, ఇంకా ఇంటికి వచ్చేసాం. సో ఇంటికి వచ్చాక మళ్ళీ ఇంకా మొత్తం చూపించట్లేదండి ఇక్కడైతే, ఎందుకంటే హడావిడి హడావిడిగా ఉంటుంది, ఇంకా టైం ఉండదు వీడియో తీసే టైం. స్నానాలన్నీ అయినాక ఇక్కడ చూడండి మా తమ్ముడు వాడికి అన్నం పెడుతున్నాడు, సారీ ఇడ్లీ పెడుతున్నాడు. వాడి ఆటలు చూడండి ఇక్కడికి వస్తే ఇలానే ఉంటాయి, ముద్ద ఎక్కువ అనమాట. తర్వాత చూడండి మా అమ్మ చుప్పులు చేసింది, మా తమ్ముడు తినేస్తాడు ఎక్కడని చెప్పి ఇంకా చూపించలేదంట వాడికి నేను వచ్చేంత వరకు. నేను వచ్చాక చూసి షాక్ అయ్యాడు అనమాట వాడు. అది అంటే వాడు అంత తిండిపోతనమాట. ఊరికే అండి, జస్ట్ ఫర్ ఫన్. ఏంటంటే వాడు అసలు ఏం తినడు అసలు, కానీ ఏదైనా చూసాడంటే మాత్రం అది అయిపోయే వరకు ఆగడనమాట, అది మ్యాటరు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ అయితే ఇక్కడ వరకే. అండ్ ఇంకా మా తాతయ్య వాళ్ళు ఎవరు కలవలేదండి, వాళ్ళు కలిసాక మళ్ళీ ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను అది. ఇప్పటికైతే బాయ్ బాయ్. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.